ప్రాణాయామం. భస్త్రిక అని అంటే అర్థం ఏంటంటే కంసల వాళ్ళ దగ్గర ఒక ధుని అని ఉంటుంది, ఇలా కొడతా ఉంటారు పొగరాటానికి. ఏ ఆ విధంగా మన యొక్క ఈ యొక్క ఊపిరితిత్తులు ఉబ్బుతూ బయటికి రా వస్తూ ఉండాలి. అలా శ్వాస తీసుకోవాలి. దీన్ని భస్త్రిక అంటారు. ఒకసారి చూడండి, భస్త్రిక అన్నప్పుడు రెండు చేతులు ఇలా ముందు పెట్టుకోండి. ఈనండి, మీరు చేయొద్దు, వినండి. ఇలా రెండు చేతులు పెట్టుకున్న తర్వాత వాటిని బొట్టేళ్ళు లోపలికి ఇలా బిగించి పెట్టుకోండి. బిగించిన తర్వాత శ్వాస తీసుకుంటూ ఇక్కడ తీసుకురావాలి. ఎక్కడ తీసుకురావాలి? ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ శ్వాసను అలా ముట్టి అంటే ఈ పిడికిలు బిగించుకోండి. గాలి బాగా తీసుకుంటూ వెనక్కి తీసుకురండి. చేతులు ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఇలా ఈ విధంగా కుంకుమ టైప్లో ఇలా పెట్టుకున్న తర్వాత కిందకి ఇలా. ఇప్పుడు మనం ఒకేసారి గాలి వదిలిపెట్టాలి. నేను ఏ వన్ అన్నప్పుడు ముందుకి, టూ అన్నప్పుడు వెనక్కి, వన్ టూ అంటాను నేను. అప్పుడు చూస్తానే బాగుంటుంది program. Two one two one two one two one. శ్వాస రాట్లా, శ్వాస ఎవరి నుంచి కూడా.